Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. ఇంటికాడ అయితే అన్ని పనులు అయితే కంప్లీట్ అయితే చేసుకొని మా పిల్లలిద్దరినీ కూడా స్కూల్కి అయితే పంపేసి మా బొడ్డోని అయితే తీసేసుకొని నేను మా ఊరు కొండ మీద వెలిసిన కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. కార్తీక మాసం కదా, ఒకసారి కూడా వెళ్ళలేదు అమ్మవారి టెంపుల్కి అని చెప్పేసి అక్కడ దీపారాధన అయితే చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇది కొండ ఎక్కే ప్రాసెస్ కాబట్టి ఒకరు ఇద్దరు వెళ్ళాలంటే చాలా భయం అనమాట. ఎందుకంటే కొండ కాబట్టి పాములు పుట్టలు ఏ ఒకటి ఉంటాయి కదా, చూసి భయపడి మళ్ళీ ఇంకోసారి వెళ్ళడం మానేస్తామేమో అని చెప్పేసి ఎప్పుడు కూడా ఒకరు ఇద్దరు అయితే వెళ్ళరు, నలుగురు ఐదు అయితే వెళ్తామన్నమాట. మా బొడ్డోడైతే నేను చేతిలో పెట్టుకొని తీసుకెళ్తామంటే లేదు నేనే వెళ్తానని చెప్పేసి నా చెయ్యి విడిపించుకొని మరీ వెళ్ళిపోతున్నాడు అనమాట. చూసారా రాయలు అయితే ఎలాగున్నాయో, అసలు నడక చాలా కష్టంగా ఉంటుంది. నాకైతే చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే కొండ మీదకి చీర కట్టుకొని వెళ్ళడం అంటే కాస్త ఇబ్బందిగా అనిపించింది అనమాట. డ్రెస్ ఏదైనా వేసుకుంటే బాగుంది అనిపించింది. లాస్ట్కి అయితే మా బొడ్డు అయితే చాలా సేఫ్గా అయితే ఎక్కేసాడు అనమాట. నేను అక్కడక్కడైతే తడబడ్డాను కానీ మా బొడ్డోడికి చాలా ధైర్యం ఎక్కువ అనిపించింది. చిన్నపిల్లలు కదా అలాగా ఉంటారు. కొండ చూడండి ఎంత బాగుంది, ఇంకా మంచు కురుస్తుంది అనమాట. మేము కొద్ది త్వరగానే రావడం వల్ల చాలా పీస్ఫుల్గా సైలెంట్గా మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఎక్కువ మంది అయితే ఏం రాలేదు, ఫైవ్ మంది మెంబర్స్ అయితే వచ్చాము అంతే. తలుపులు అయితే తీస్తున్నారనమాట. ఇదే ఇంకా మేమే త్వరగా రావడం వల్ల ఏమొచ్చి మేమే తీసి అంతా చెత్త చెత్తగా ఉందన్నమాట అమ్మవారి టెంపుల్ అది కూడా. అంటే ఎప్పుడో నిన్న వెళ్ళింది, అక్కడ ఎక్కడ ఉంటాయి కదా ఎక్కడ అక్కడే అవన్నీ అయితే క్లీనింగ్ అయితే చేయడానికి ముందైతే పూనుకున్నాము. అందరూ ఒకే పని అందరూ చేయ చేయాలంటే కష్టం కదా అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం అయితే క్లీనింగ్ అయితే తీసుకొని ముందైతే దీపారాధన అయితే చేసాము అక్కడంతా కూడా. తర్వాత ఏమొచ్చి మిగతా పని చేసుకోవచ్చు అని చెప్పేసి అక్కడ అమ్మ శివుడిది కూడా విగ్రహం పెట్టారనమాట. దానికి కూడా దీపారాధన అది ముందు చేసి నందికి ఏమొచ్చి పసుపు అది పెట్టేసి అలంకరిస్తున్నారనమాట. ఇక్కడ అమ్మవారికి దీపారాధన చేసే టైం అయితే వచ్చింది. ఎందుకంటే అమ్మవారికి చీర పెట్టి పువ్వులు పెట్టి బొట్టు అది పెట్టాలంటే చాలా ఇది ఉండాలి. నాకంత రెడీ చేయడం అయితే అంత రాదనమాట. అందుకని చెప్పేసి మా ఊర్లో ఒక ఆవిడైతే ఉన్నారు, ఆవిడైతే రెడీ చేశారు అమ్మవారికి. అమ్మవారు రెడీ చేసిన తర్వాత ఆ పక్కనే పుట్ట అంటారు కదా, ఆ పుట్ట ఉండి అక్కడ కూడా తీయలేమన్నమాట. ఒక్కలమైతే అక్కడికి కూడా వెళ్ళాం, ఎందుకంటే అక్కడ కూడా పాములు అవి ఉంటాయి అని అంటారు కదా అని చెప్పేసి అందరం అయితే వెళ్ళి అక్కడ పసుపు కుంకాలతో పుట్టనంత మొత్తం అలంకరించేసామన్నమాట. ఎప్పటిదో పసుపు కుంకుమ ఎక్కువగా ఉందన్నమాట. అసలు ఇక్కడ పూజ మేమైనా చేసాం అన్నట్టు అనిపించేటట్టు ఉందన్నమాట. ఫుల్గా అయితే అలంకరించేసాం, పుట్ట మొత్తం అలంకరించేసి అందరం వెళ్ళాం కదా, అందరం కూడా దీపారాధన కూడా అక్కడికైతే పీస్ఫుల్గా చేసుకున్నాం అనమాట. పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళినా ఇంత పీస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ అయితే చేయమేము. మళ్ళీ రిటర్న్ అమ్మవారి టెంపుల్కి వచ్చేసి మేము ముందే అనుకున్నాం అనమాట, ఎలాగో కొండ మీద శివుడు ఉన్నాడు కదా అని చెప్పేసి అక్కడ అభిషేకం చేసుకుందాం అని చెప్పేసి ఇంటికాడ నుంచి పాలు, పెరుగు, పంచదార, పసుపు కుంకాలు అవన్నీ కూడా పట్టుకెళ్ళామన్నమాట. నేను ఇది అభిషేకం వీడియో విడిగా పెట్టాను చూడండి, మన ఛానల్లో అయితే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా అనిపించింది. పెద్ద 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 దేవాలయాలకి వెళ్ళినా మనల్ని చేత అభిషేకాలు అయితే చేయనిరు కదా, వాళ్ళే చేసేస్తారు. అక్కడ ఇక్కడ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకు ఈరోజు పూజ చేసినందుకు చాలా ఆనందం కలిగిందనమాట. అలాగే అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా నేను పిండి దీపాలు అయితే పెట్టాను. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు కూడా పట్టుకెళ్ళాను అనమాట. అవన్నీ కూడా వెలిగించుకొని చాలా మనశ్శాంతిగా అనిపించింది. అలాగే నా దగ్గర ఒక బుక్ ఉంది, సూత్రాల బుక్, అవైతే చదువుకున్నాను. అష్టోత్తరాలు, మంగళహారతులు అవన్నీ కూడానైనా ఎంత పెద్ద దేవాలయాలకి వెళ్ళినా ఎక్కడెక్కడ దూర దూర ప్రయాణాలు చేసినా మనకి ఇంత పీస్ఫుల్గా అయితే అనిపించదు అనమాట. పూజ చేసాము మేము అన్నట్టు నాకైతే ఇక్కడ పూజ చేసినందుకు చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా ఎక్కువ మంది జనాలు ఉంటారు వస్తారేమో అనుకున్నాం, కానీ ఈరోజు రాలేదు ఎక్కువ మంది అనమాట. మేమే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. అంటే మన ఛానల్లో చాలా వరకు అయితే లాంగ్ వీడియోలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎల్లప్పుడూ కూడా ఉండేటట్లు చూడండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎలాంటి వీడియోలు చూద్దాం అనుకుంటున్నారో మీరు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.